B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామం బాబూరు కొత్తూరులో గౌడ సంఘ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రామతీర్థం గౌడ సంఘం వారు ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ సిక్స్ కరపత్రాలను పంపిణీ చేశారు. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిను వారి ఇద్దరిని గెలిపించాలని కోరారు. ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పాల వెంకట రమణయ్య, నాసిన రమణయ్య, తాత రమేష్, మాడ నరేంద్ర, ఉప్పాల శ్రీనయ్య, కొండూరు శ్రీరాములు, తాత జయరామయ్య, యాకసిరి పెద్ద పుల్లయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రామతీర్థం గ్రామంలో ఇంటింటికి ప్రచారం జరుగుతుంది. ప్రజల దగ్గర నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించడానికి ప్రజలందరూ ముందుకు వస్తున్నారు. ఈ జన సమూహాన్ని చూడండి. ఇదే విధంగా నియోజకవర్గం 130 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో సాధిస్తుంది. ప్రజలందరూ మేల్కొన్నారు. కావున ప్రతి ఒక్క ఓటరు కూడా సైకిల్ గుర్తు మీద 2 ఓట్లు వేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేలా కోరుతున్నాం.
విస్తృతంగా తీసుకెళ్లాడు. ఆ పథకాలను వివరిస్తూ మేము ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతూ ఉంది. మంచి పథకాలు, ప్రజలకి ఉపయోగపడే పథకాలు ప్రవేశపెట్టాడు. మహిళల్ని, ముఖ్యంగా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి మహిళకు కూడా ఉపయోగపడే పథకాలు. రాష్ట్రంలో మహిళలు ఎక్కడ తిరిగినా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని అనే అద్భుతమైన ఒక పథకాన్ని పెట్టాడు. ప్రతి మనం నిత్యావసర సరుకు ఈరోజు గ్యాస్ నిరంతరం గ్యాస్ రేట్లు పెరిగిపోతూ కొండనంతున్నాయి ధరలు, ప్రతిరోజు భారంగా మారింది మరీ గృహిణులకి. అట్లాంటి 3 గ్యాసులు సంవత్సరానికి ఉచితంగా మహిళల్ని ముఖ్యంగా మంచి పదంలో నడిపించాలి, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని ఆయన దృష్టిలో పెట్టుకొని 3 గ్యాసులు ఉచితంగా మహిళలకు అందించడం కూడా జరుగుతుంది. అమ్మఒడి పథకం ఈరోజు 3,000 13,000 ఇస్తూ 2,000 కట్ చేసుకోవడం జరుగుతోంది. ఒక్క బిడ్డకే ఇస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు అట్లా కాకుండా 15,000 ఎంతమంది పిల్లలు ఉంటే 15,000 లేకుండా ఎటువంటి కటింగులు లేకుండా వాళ్ళకి అందించడం జరుగుతోంది. రానున్న రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు ఈ కూటమి బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి మంచి మెజారిటీతో 120 నుంచి 130 స్థానాలు గెలవబోతామని నేషనల్ సర్వేలు సైతం చెప్తూ ఉన్నాయి. బ్రహ్మాండంగా రానున్న కాలంలో నారా చంద్రబాబు నాయుడు పరిపాలన మనం అందరం కూడా చూడబోతున్నాం. ముఖ్యంగా యువత ఈరోజు నిరుద్యోగ సమస్యతో యువత ఎక్కడ పట్టినా గ్రామాల్లోనే ఉంటున్నారు. డిగ్రీలు డిగ్రీలు చేసి ఉద్యోగాలు లేక ఈరోజు గ్రామాల్లో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు వస్తుంది.
చంద్రబాబు నాయుడు దూరదృష్టితో మా కంపెనీలన్నీ తీసుకొని వచ్చి యువతకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. మీ యొక్క ఓటు ముద్ర వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు ఓట్లు వేసి వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.